కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదాన్ని, భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనం తెలుసుకుంటున్నాం. 2364 ప్రశ్నలు. 6వ అధ్యాయంలో ఆత్మ సంయమ యోగంలో 12 శ్లోకాల వరకు మనం చదువుకున్నాం. 11, 12 శ్లోకాల్లో ఆత్మదర్శనమే ఏకైక లక్ష్యంగా ఉండాలని, ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం చిత్త చాంచల్యాన్ని, ఇంద్రియాల హడావిడిని నొక్కి ఆత్మదర్శన ప్రయత్నం చేయాలి అని చెప్పారు. ఇంద్రియాలు చిత్తం కదులుతూ ఉంటే ఆత్మదర్శనం సాధ్యం కాదు అని చెప్పాక, ఇంద్రియాలు కదలకుండా శరీరాన్ని స్థిరంగా ఉంచంగా అని అంటే శిష్యుడు అడిగిన దానికి శరీరాన్ని స్థిరంగా ఉంచినందువలన అవయవాలు కదలవు, ఇంద్రియాలు మనసు దగ్గర కదా ఉంటాయి అని సమాధానం చెప్పారు గురువుగారు. 2365వ ప్రశ్న నుండి మనం తెలుసుకుందాం. అవును సుమా, అవును సుమా, మర్చిపోయాను. అయితే ఇంకా శరీర భాగాలు అలా ఉంచేస్తే సరిపోతుందా? చాలదు, ఇంకో 2 శ్లోకాలున్నాయి, 13, 14 విను. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరం సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అన్వయం: కాయ శిరోగ్రీవం అచలం స్థిరం ధారయన్ దిశః అనవలోకయన్ చ స్వం నాసికాగ్రం సంప్రేక్ష్య ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తః యుక్తః మత్పరః ఆసీత. తాత్పర్యం వివరంగా చెప్పండి ఇదివరకులాగా. సరే, కాయము, శిరస్సు, గ్రీవము ఈ మూడింటిని సమంగా ఉంచాలి, అంటే నిటారుగా ఉంచాలి. ఇదివరకు చెప్పినదే కదా. కానీ కాయం అంటే శరీరమని అర్థం కదా, మళ్ళా శిరస్సు కంఠము అని ఎందుకు చెప్పడం? అవి రెండూ శరీర భాగాలే కదా. కాయమంటే జనరల్గా శరీరము అని అర్థమున్నా శరీర మధ్య భాగానికి కాయము అని పేరు నిజానికి. దానినే సిద్ధము అని కూడా అంటారు. అందుకని కాయ శిరోగ్రీవం సమం అని అన్నారు.
సరే, అచలమన్నా స్థిరమన్నా ఒకటేగా? కాదు. అచలమంటే కదలకుండా ఉండడం, స్థిరం అంటే ఒరిగిపోకుండా ఉంచడం. ఇలా కూర్చుని దిక్కులు చూస్తూ ధ్యానం చేయడం కాకుండా ముక్కు చివర చూస్తూ కూర్చోవాలి. మళ్ళా ముక్కు చివరంటున్నారా? ఇదివరకటి దానినే మీరు వివరించలేదు. ముక్కు ఏ చివరో ఇంకా తెలియలేదా? కనుబొమల మధ్యనున్న చివరిని చూడాలి, గాలిని పీల్చే రంధ్రాలున్న చివర కాదు. ఎందుకలా? బాహ్య వస్తువులు చూడకుండా ఉండడానికే. చూస్తే అవి క్రొత్త ఆలోచనల్ని రేకెత్తించవచ్చు కదా. కళ్ళు మూసేసుకోవచ్చు కదా నిద్రొచ్చేస్తే. అయినా యోగంలో మనస్సు అంతర్ముఖమై ఉంటుంది కదా. అందుకే దృష్టి కనుబొమ్మ మధ్య పడడమే ప్రధానం, కానీ ముక్కు చివర చూడడం ప్రధానం కాదు. దానికోసం కనుగుడ్లని బలవంతంగా త్రిప్పి కంటి అనారోగ్యాలు తెచ్చుకోక్కర్లేదు. కృష్ణుడు జోకులు కూడా వేస్తాడండోయ్. ఇందులో హాస్యమేం కనిపించిందోయ్? సంప్రేక్ష నాసికాగ్రం స్వం అన్నాడు కదండి. తన ముక్కు చివరిని చూసుకోమన్నాడు. లేకపోతే నాలాంటి వాడు ఎదుటి వాళ్ళ ముక్కు చివరిని చూస్తూ ధ్యానం చేసేస్తాడేమోనని ఆయన భయం. నీది రసహృదయమే. ఇలా కూర్చున్న తర్వాత ప్రశాంతాత్మ విగతభీహి, నిమ్మళమైన మనస్సు, నిర్భయమైన మనస్సు ఉండాలి. బ్రహ్మచర్య వ్రతం తప్పనిసరి. ఇంత దూరం వచ్చి యోగాసనంలో కూర్చున్న తర్వాత బ్రహ్మచర్యం ప్రస్తావన ఏంటండి? అవునాయనా, స్త్రీ పురుష పరస్పర ఆకర్షణ చాలా బలవత్తరమైనది. శారీరకమైన మైథునం కాకపోయినా మానసికమైన స్మరణ కూడా పనికిరాదు అని నొక్కి చెప్పడానికి వాడారు ఈ పదాన్ని ఇక్కడ. ఇలా మనస్సుని విషయముల నుంచి మరల్చి ఉంచాలి. అప్పుడు ఏం చెయ్యాలి? మచ్చిత్త యుక్త మత్పరః అన్నాడు పరమాత్మ. ఆయన యందు చిత్తమును చేర్చి సావధానుడై ఆయననే చింతిస్తూ కూర్చోవాలి. ఇదేంటిది? ఆత్మసాక్షాత్కారం కోసం కదా ఈ యోగమంతా. మరి పరమాత్మ యందు మనస్సుని చేర్చి కూర్చోవడం ఏమిటి? ధ్యానంలో ఆత్మ విషయం ఉండనవసరం లేదా? నీకు ధనరాశి కావాలనుకో, భగవంతుని ప్రార్థించాలి. నువ్వు ఆ ధనరాశిని పొందాలంటే ఇప్పుడు చెప్పు, సరిగ్గా ఆలోచించి భగవంతుని ధ్యానిస్తావా, ధనరాశిని ధ్యానిస్తావా?
అర్థమైంది. పరమాత్మ వలననే ఆత్మదర్శనం సాధ్యం కనుక పరమాత్మ యందే చిత్తాన్ని చేర్చి ఉంచాలి. అప్పుడేమవుతుంది? 15వ శ్లోకం వస్తుంది. యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిర్నిర్వాణ పరమాం మత్సంస్థాం అధిగచ్చతి. అన్వయం: యోగి ఏవం సదా ఆత్మానం యుంజన్ నియతమానసః నిర్వాణ పరమాం మత్సంస్థాం శాంతిం అధిగచ్చతి. తాత్పర్యం: ఇలా ఎల్లప్పుడూ మనస్సుని నా యందుంచుతూ అందువలన నిశ్చలమైన మనస్సుని పొందినవాడే సుఖరూపమైన ముక్తిని పొందుచున్నాడు. కొంచెం వివరణ కావాలి. రెండో అధ్యాయం గుర్తు తెచ్చుకో. అక్కడ ఒక మాట అన్నారు, ఇంద్రియ నిగ్రహం కలిగితే ఆత్మదర్శనం అవుతుందని, ఆత్మదర్శనం అవుతే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నేను ఇలా చెట్టు వలన విత్తు, విత్తు వలన చెట్టు అనేది తెగదు కనుక ఇంద్రియములని కొంత నిగ్రహించుకుని నా మీద భారం వేయి, మిగిలింది నేను చూస్తానన్నాడు పరమాత్మ. దానినే ఇక్కడ మరలా చెప్పాడన్నమాట. ఓహో, ఆయన యందు నిలిపిన నాడు మనస్సనే ఇంద్రియం వశపడుతుందని అర్థమా? కృష్ణుడు పరమాత్మ పురుషోత్తముడు అవడం వలన శుభాశ్రయుడు. శుభాశ్రయత్వం వలన స్పృశించిన ప్రతీదీ పవిత్రమవుతుంది. కల్మష సహితమైన మనసు నిలకడగా ఉండదు. శుభాశ్రయ రూప ధ్యానం వలన కల్మషరహితము, తద్వారా ఏకాగ్రత సాధ్యమవుతుంది. ఏకాగ్రత లభించిన మరుక్షణంలోనే ఆత్మదర్శనం సాధ్యమవుతుంది. అది ముక్తే, సుఖరూపమే. మత్సంస్థాం శాంతిం అంటే ఇంతేనా? ఆయన యందు మనస్సుని నిలపడం వలన వచ్చిన శాంతి అని కూడా చెప్పుకోవచ్చు. అపహత పాప్మ అంటూ అపిపాసహ మొదలైన లక్షణాలు చెప్పిన ముక్తి అని అర్థం చేసుకోవచ్చు. ఏకాగ్రత సాధ్యమైన మరుక్షణంలోనే ఆత్మదర్శనం అన్నారు, ఇంకంతేనా, అయిపోయిందా? భలేవాడివే. ఏకాగ్రత భంగమైన క్షణం వెనువెంటనే వెంబడిస్తుంది కదా, అప్పుడు మళ్ళా ఆత్మానుభవం ఉండదు. తళుక్కున దర్శనమిచ్చి మాయమైపోయే మెరుపులా ఉంటుందా అనుభవం. ఆ క్షణంలో కలిగిన సుఖప్రాప్తి, సంతోషప్రాప్తి, ఆనంద ప్రాప్తి మరల మరలా ఆ అనుభవం కావాలని కోరుకుంటూ ఉంటుంది, ప్రయత్నం కొనసాగుతూ ఉంటుంది. ఇలా అయితే ఎప్పటికీ శాశ్వత ఆత్మానుభవం వస్తుంది. శరీరం పడిపోయిన తర్వాత అంతవరకు ఇలా చేస్తూ యోగం చేస్తూ ఉండడమేనా? ఆహా, అంతేకాదు, కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి.
యోగం చేస్తున్నప్పుడు పాటించే నియమాల్ని చెప్పేశారుగా. రోజంతా యోగం చెయ్యవు కదా నాయనా. యోగానికి కూర్చున్నప్పుడు పాటించవలసిన నియమాలే విన్నావు ఇంతవరకు. యోగం నుంచి లేచిన తర్వాత మళ్ళా కూర్చునే వరకు జీవిత విధానం ఎలా ఉండాలో ఆ నియమాలు తెలియవద్దు. కర్మయోగ జ్ఞానయోగాలు కొనసాగించడమే కదా, అది ఎలాగూ తప్పదు. ఆ పైన వివరించబోతున్నారు. యోగానికి కూర్చోగానే మనస్సు ఏకాగ్రమైపోయి మొదటిసారే ఆత్మదర్శనం అయిపోదు. ప్రాక్టీస్ చేయగా చేయగా పర్ఫెక్షన్కి వచ్చి అప్పుడు ఆత్మదర్శనం తళుక్కుమంటుంది. అది ఇంకా ఎక్కువసేపు నిలవడానికి మరలా కొనసాగించాలి యోగాన్ని. ఇలా యోగాభ్యాసం చేస్తున్న అన్ని రోజుల్లోనూ కొన్ని నియమాలు పాటించక తప్పదు. చెప్పండి అయితే. నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంతమనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అన్వయం విను. హే అర్జున, అత్యస్నతః తు యోగః నాస్తి, ఏకాంతం అనస్నతశ్చ న, అతి స్వప్నశీలస్య న, జాగ్రత్తశ్చ న ఏవ, యుక్తాహార విహారస్య కర్మసు యుక్తచేష్టస్య యుక్త స్వప్నావబోధస్య దుఃఖః యోగః భవతి. తాత్పర్యం సులభమనిపిస్తోంది. మితిమీరి తినేవాడికి, బొత్తిగా తిననివాడికి, అతి నిద్రాలోలుడికి, ఎక్కువ మేల్కొని ఉండేవాడికి యోగం కుదరదు. తగిన ఆహారము, తగిన విహారము, తగినంత చేష్ట, తగినంత నిద్ర, తగినంత మెలకువ ఉన్నవాడికి దుఃఖ నివృత్తిని కలిగించగలిగిన యోగం సిద్ధిస్తుంది. కరెక్టేనా? కరెక్టే. తగిన ఆహారం అంటే అర్థమైందా? ఆకలి వేసినప్పుడే తినడం కానీ మిగిలిన సమయాల్లో ఖాళీగా ఉన్నామని తినకూడదు, అంతేనా? ఇంకా ఉంది. ఏకభుక్తం ద్విభుక్తం అని కూడా కొంతమంది, ఏకభుక్తం ద్విభుక్తం అని కూడా కొంతమంది పాటిస్తారు. కానీ ఇక్కడ ఆ అర్థాలు కాదు. మరి ఎలా చెయ్యాలి? ఓనాడు ప్రత్యేకించి ఒక ప్రయోగం చేసుకోవాలి. బాగా ఆకలి వేసే వరకు ఆగి అప్పుడు కొలత చూసుకుంటూ భోజనం చేయాలి. అన్నం, పప్పు, కూర, పచ్చడి, చారు, మజ్జిగ వగైరాలన్నీ ఎంతెంత కొలతలతో తింటున్నామో తాగుతున్నామో ఖచ్చితంగా చూసుకోవాలి. కడుపు బాగా నిండే వరకు తినేయాలి. మధ్యలో నీళ్లు తాగకూడదు.
ఆసక్తిగా ఉంది. అప్పుడు ఏం చెయ్యాలి? ఇలా ఓ వారం రోజుల పాటు చేసేసరికి నీ పొట్టకి ఎంత కొలతగల భోజనం సరిపోతుందో యావరేజ్ని తెలిసిపోతుంది. అయితే ఆ మరునాడు నుంచి ఆ కొలతలో సగం కొలత మాత్రమే తినాలి. అందులో సగం కొలత నీళ్లు తాగాలి, అంతే. అదే యుక్తాహారం అంటే. అమ్మ బాబోయ్, అర్ధాకిలితో ఉండాలా? యోగం అంటే ఏమనుకుంటున్నావు? క్రమంగా అలవాటైపోతుందిలే. ఓ ఏడాది తర్వాత మళ్ళా కొలత చూసుకోవాలి. అది మొదటి దానికన్నా తక్కువ ఉంటుంది. అందులో సగమే తినడం ప్రారంభించాలి. అందులో సగమే నీళ్లు తాగాలి. మరి నీరసం రాదు? అస్సలు రాదు. యోగం చేస్తున్న వాడి శరీరం తక్కువ క్యాలరీలతో ఎక్కువ పని చేయడానికి అలవాటు పడుతుంది. సరే, వింటేనే నీరసం వస్తోంది నాకు. యుక్త విహారం అంటే? విహారం అంటే బద్ధకం, కునికపాట్లు పోవడానికి చేసే సంచారం. అవి పోగానే సంచారం మానేయాలి. యుక్త చేష్ట అంటే? చేష్ట అంటే శరీరం పడే శ్రమ. ఎంత అవసరమో అంతే శ్రమ పెట్టాలి తప్ప ఎక్కువ శ్రమ పెట్టకూడదు శరీరాన్ని. పెడితే నిద్రకి దారితీసి యోగం దెబ్బతింటుంది. యోగం ఎంతకాలం జరుగుతుందో అంతకాలం ఇలా ఉండాల్సిందేనా? ఖచ్చితంగా. కానీ ఒక విషయం, యోగసిద్ధి కలుగుతుంటే ఇక ఆ ఆలోచనలే రావుగా. అంతా ఆత్మదర్శన అనుభవంలోనే ఉంటాంగా మనం. ఉంటే మాత్రం అసలు ఈ ఆలోచన లేకుండా జరుగుతుందా? ఒకరంటే ఒకరికి ఇష్టమైన యువతి యువకులు పరస్పర సుఖాన్ని ఒక మారు పొందిన తర్వాత మరల మరల ఆ సుఖాన్ని పొందాలనే తపనతో ఉండడం మనం చూస్తున్నాం కదా. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు ఆ సుఖాన్ని అనుభవిద్దామా అని వారిరువురు తమ ఇతర కార్యకలాపాల విషయంలో సావధానంగా ఉండనే ఉండరు. అలాగే ఆత్మానుభవం రుచిని యథార్థంగా ఎరిగిన వారికి ఇక మాటిమాటికి మనస్సు దాని యందే తపనతో ఉండి మిగిలిన విషయాలను నిర్లక్ష్యం చేసేస్తుంది. నిజమా? యోగం చేస్తున్నా ఆత్మదర్శనం అనుభవం అవని వానికి ఆ రుచి తెలియదు కనుక లౌకిక విషయాలైన ఆహార విహార నిద్రాదుల యందు ప్రీతి వదలదు. మరి వాడి యోగం ఏమవుతుంది? మళ్ళా మళ్ళా బలవంతంగా మనస్సుని లౌకిక విషయాల నుంచి త్రిప్పుకొని కూర్చోవలసిందే. ఒకమారు ఆత్మానుభవ రుచి కలిగిపోయిందా ఇక పర్వాలేదు. యోగ అర్హత కొనసాగుతుందంటారా? 18వ శ్లోకం చూడు. యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా.
అన్వయం యదా చిత్తం ఆత్మన్యేవ వినియతం అవతిష్టతే తదా సర్వకామేభ్యః నిస్పృహస్సన్ యుక్త ఇతి ఉచ్యతే. తాత్పర్యం: ఎప్పుడు మనస్సు ఆత్మదర్శనమే పరమ ప్రయోజనంగా భావనలని కొనసాగించగలదో అప్పుడు మిగిలిన కోరికలన్నీ నశిస్తూ యోగార్హుడవుతాడు. పరీక్షలు దగ్గర పడినవాడు తింటూ తిరుగుతూ తాగుతూ ఉన్నా పుస్తకాలు చదువుకోవాలని ఎలా ఆశపడతాడో అలా యోగం నుంచి లేచిన తర్వాత తిరిగి కూర్చునే వరకు అన్ని వేళలా మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ కూర్చోవాలి అనే ఆలోచించాలన్నమాట. బాగుంది. అప్పుడు ఏమవుతుంది? 19వ శ్లోకం చూడు. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమాస్పృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. అన్వయం నివాతస్థః దీపః యథా న ఇంగతే యత చిత్తస్య యోగం యుంజతః యోగినః ఆత్మనః స ఉపమాస్మృత. గాలి లేని చోట దీపప్రభ కదలకుండునట్లు మనస్సు కదలనప్పుడు ఆత్మజ్ఞానప్రభ కూడా కదలదు. ఇదేదో కొంచెం కష్టంగా ఉంది. కదలకపోవడానికి ఉదాహరణగా ఒక కొండను చెప్పొచ్చు కదా, దీపాన్ని ఎందుకు చెప్పారు? కొండకి ప్రభ ఉండదు, దీపానికే ఉంటుంది. ఇక్కడ దీపప్రభ నిశ్చలమే ఉన్నదని చెప్పడమే ప్రయోజనం కానీ దీపం నిశ్చలము అని చెప్పడం కాదు. నాకు అర్థం కాలేదు. ఆత్మదర్శన సమయంలో శరీరం ఇక కదలదు అని సమాధి స్థితిని చెప్తున్నారా? కాదు. శరీరం కదలకపోవడాన్ని సమంకాయ శిరోగ్రీవం శ్లోకంలో చెప్పేశారు. ఇంద్రియముల కదలిక లేదని చెప్పడమా? యోగినః సోపమా అంటూ యోగికి ఉదాహరణగా చెప్పారు కనుక అది కాదు. ఆత్మస్వరూపం కదలదని చెప్పడానికా? కాదు. అదెప్పటికీ ఎవరికీ కదలదు. యోగం చేసినా చేయకపోయినా ఆత్మస్వరూపం చలించనే చలించదు. మరి ఏం చెప్తున్నదంటారు? ఆత్మస్వరూపం ఒక జ్ఞానం. ఆ ఆత్మ ఇతర వస్తువుల్ని గ్రహించే స్వరూపం ఇంకో జ్ఞానం. మొదటిది ధర్మజ్ఞానమని, ధర్మిజ్ఞానమని, రెండవది ధర్మభూత జ్ఞానమని పిలువబడతాయి. అవును, గుర్తొచ్చింది. దీపం దీపప్రభలా ఉంటాయా రెండు అని ఇదివరకు మీరు చెప్పారు. ఇప్పుడు ఆత్మదర్శనం అంటే ఏంటనుకుంటున్నావు? ధర్మి దర్శనమా, ధర్మభూత దర్శనమా? రెండు కలిపి కాదా? రెండింటినీ నువ్వెలాగో విడదీయలేవు, అది వేరే విషయం. జాగ్రత్తగా ఆలోచించి చెప్పు. ధర్మి అనుభవం కోసం యోగం చేస్తున్నావా, ధర్మభూత అనుభవం కోసం యోగం చేస్తున్నావా?
సరిగ్గా ఆలోచిస్తే ధర్మభూత అనుభవం ఎప్పుడూ ఉండేదే కదా. ఎలా అని అడిగారు గురువుగారు. దానివల్లనే కదా సమస్త ప్రపంచం గ్రహించబడుతోంది. Very good. సమస్తమైన ప్రపంచాన్ని గ్రహిస్తున్నంతసేపు ధర్మభూత జ్ఞానం కదలాడుతూ ఉంటుంది దీపప్రభల. ఆ పైన ఉన్న మనస్సు, ఇతర ఇంద్రియాలు ఈ ధర్మభూత జ్ఞానం తమలోంచి ప్రసరిస్తున్నప్పుడు మరిన్ని వికారాల్ని కలిగిస్తాయి. అవును, ఇంద్రియాల్ని దాటి ఆ ధర్మభూత జ్ఞానం అవయవాల్లోంచి వెలికి వస్తుంటే శరీర కదలికల వలన ఇంకా వికారాలు వస్తాయి దానికి. రైట్, అర్థమైపోయింది. ఏమర్థమైంది? శరీరాన్ని స్థిరంగా ఉంచాం, అవయవాల వలన కలిగే వికారం తగ్గిపోయింది, ఇంద్రియాల్ని నిలిపాం, మనస్సును పవిత్రం చేసి కల్మషరహితం చేశాం, వికారం మరింత తగ్గిపోయింది. ఇప్పుడు ధర్మభూత జ్ఞానం కదలికల్ని కూడా నిలిపేశాం. ప్రపంచ విషయ గ్రహణని మానేసి దీపప్రభ కదలడం లేదు. అయితే గురుగారు నా చేతే చెప్పిస్తున్నారు, దీపప్రభ కదలనప్పుడే కదా దీపదర్శనం స్పష్టంగా జరిగేది. ధర్మభూత జ్ఞానం కదలనప్పుడే కదా ధర్మిజ్ఞాన దర్శనం అనుభవం కలుగుతాయి. వెరీ గుడ్, మంచిది నాయన. ఇప్పుడు నీకు తెలిసిపోయింది విషయం. గాలి అంటే మనోవ్యాపారములు. ఇవి కంట్రోల్ అవగానే ధర్మభూత జ్ఞానం బయటికి ప్రసరించే అవసరమే లేదు. ఈ స్థితిలో ధర్మిజ్ఞాన దర్శనం ధర్మభూత జ్ఞానంతో సహా స్పష్టమవుతుంది. నేను అనే అనుభవం కలుగుతుంది. అపరిమితం కాకపోయినా మిక్కిలి అద్భుతమైన ఆనందాన్ని పొందుతాం. ఎన్నెన్నిసార్లు దర్శనం సాధ్యమవుతుందో అన్నన్నిసార్లు ఆ ఆనందం మనల్ని స్పృశిస్తూ ఉంటుంది. ఇది ప్రాకృతమైన అన్ని ఆనంద అనుభవాల కన్నా పైది, సత్యలోకవాసులకు కూడా అందనిది. ఇది సమాధి దశ. మనోవృత్తులు ఇక్కడ ఉండవు. గ్లాస్లా పనిచేసిన మనస్సు అద్దంలా పనిచేస్తుంది అని అనుకోవచ్చు. మనస్సు ద్వారా బయటికి పరిగెట్టే అలవాటున్న ధర్మపుత్ర జ్ఞానం పరావర్తనం చెందిపోవడంతో ఇక గాలి లేని చోట ఉన్న దీపప్రభలా నిలిచి ఉంటుంది. ఇదే నాయన చాలామంది చెప్పే మోక్షం అంటే. కానీ మహానందం ఇదే నాయన ఎక్కువ మందికి తెలిసిన ముక్తి అంటే. కానీ మహానందం మాత్రం ఇది కాదు సుమా. ఈ ఆనందానికి గల పరిమితులని కూడా దాటిన మోక్షం, ముక్తి ఇంకా పైన ఉన్నాయి. అది మహానందం. దాని గురించి 7వ అధ్యాయం నుంచి ఎత్తుకోపోతారు. ప్రస్తుతం చెప్పుకున్న దానిని కైవల్యం అని అంటారు. దీనినే లక్ష్యంగా పెట్టుకున్నవారు ఇక్కడితో ఆగిపోతారు. దీనిపైన ఇంకోటి ఉన్నదని ఎరిగిన వారు తమకి తెలియకుండానే దీనిని ఒక సోపానంగా చేసుకుని పైకి సాగిపోతారు.
గురుగారు, నాకెందుకో దుఃఖం వస్తోంది. ఆనందం ఒక స్థాయిని దాటితే దుఃఖం ద్వారానే వ్యక్తమవుతుందమ్మా. వేదాంతంలో ఒక ముఖ్య ఘట్టాన్ని అవగాహనలోకి తెచ్చుకున్నావు. భగవద్ అనుగ్రహం కలిగినప్పుడు అది నీకు తగిన అనుభవాన్ని ఇవ్వగలదు. ఇంకా ఏమైనా చెప్పండి అద్భుత ఆనందం గురించి, ఈ కైవల్యం గురించి ఇంకా ఇంకా వినాలని అనిపిస్తోంది. ఈ తృష్ణ కలగడమే ఒక గుర్తు ముందడుగు పడుతున్నది అని గ్రహించడానికి. ఆనాడు పరమాత్మ వివరిస్తూ ఉంటే అర్జునుడికి కూడా ఇలానే అనిపించిందేమో. 20, 21, 22, 23 శ్లోకాల్లో చాలా ఆదరంతో దీనినే నిరతిశయ పురుషార్థంగా చెప్తున్నారు స్వామి. విను, చెప్పండి. శ్లోకాలు నేను చదవనా? ఎత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా ఎత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి సుఖమాత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర చైవాయం స్థితశ్చలతి తత్వతః యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణ చేతసా. నేరుగా తాత్పర్యం చెప్తాను విను. ఈ యోగము దుఃఖ సంబంధం లేనిది. ఇది నిరతిశయ సుఖము అని చెప్పవచ్చు. నిరతిశయ సుఖమని మనసు గ్రహించేది, మనసు చేత ఆత్మను చూసేది, ఇతర విషయములను కోరనిది. నిరతిశయ సుఖాతిశయము చేత ఆ స్థితి నుండి చలింప కోరనిది. విరమించిన సమయంలో కూడా దానినే కోరేది. లౌకిక సంబంధ దుఃఖములను సరకుకొననిది. అంతటి గొప్పది ఈ యోగం. ఫలసిద్ధిలో కాస్త ఆలస్యం జరుగుతున్నా దుఃఖించక చివరి వరకు అభ్యసింపతగినది. అన్వయం చెప్పకుండా 4 శ్లోకాలకి కలిపి తాత్పర్యం చెప్పేయడం నాకంత తృప్తిగా లేదండి. పోనీ అన్వయం కూడా చెప్పేస్తాను అంతే కదా. 20 నుంచి 23 శ్లోకం వరకు ఒకటే అన్వయం విను. యోగ సేవయా నిరుద్ధం చిత్తం ఎత్ర ఉపరమతే ఎత్ర చ ఆత్మనా ఆత్మానం పశ్యన్ ఆత్మన్యేవ తుష్యతి యత్ అతీంద్రియం బుద్ధిగ్రాహ్యం ఆత్వంతికం సుఖం తత్ ఎత్ర వేత్తి ఎత్ర స్థితః అయం తత్వతః న చలతి ఏవ యం లబ్ధ్వా తతః అపరం లాభం న మన్యతే యస్మిన్ స్థితః గురుణా దుఃఖేనాపి న విచాల్యతే దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితంతం విద్యాత్ సయోగః నిశ్చయేన అనిర్విణ్ణ చేతసా యోక్తవ్యః.
మొత్తం మీద ఈ యోగం గొప్పతనం చెప్పారు అంతేనా? అంతేకాదు, యోగ లక్షణాలు కూడా మరొక మారు క్రోడీకరించి చెప్పారు. తర్వాతి 2 శ్లోకాలలో కూడా ఇలాంటి క్రోడీకరణే ఉన్నది. వాటిని ప్రారంభించిన సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వానశేషతః మనసైవేంద్రియ గ్రామం వినియమ్య సమంతతః శనైః శనై ఉపరమేద్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. అన్వయం సంకల్ప ప్రభావాన్ కామాన్ సర్వాన్ అశేషతః మనసైవ త్యక్త్వా ఇంద్రియగ్రామం సమంతతః వినియమ్య ధృతిగృహీతయా బుద్ధ్యా శనైః శనైః ఉపరమేత్ మనః ఆత్మసంస్థం కృత్వా కించిదపి న చింతయేత్. తాత్పర్యం కొంచెం వివరంగా చెప్పండి. సంకల్పముల వలన కలుగు కోరికలన్నింటినీ మనస్సుతోనే ఒకటి కూడా మిగలకుండా విడిచి ఇంద్రియ సమూహాన్ని అన్ని వైపుల నుంచి నిగ్రహించి వివేకముతో కూడిన బుద్ధితో మెల్లమెల్లగా శాంతపరచవలెను. మనస్సుని ఆత్మయందుంచుతూ కొంచెం కూడా ఆలోచించరాదు. పరమాత్మయందు మనస్సు నుంచమని ఇదివరకు చెప్పి ఇప్పుడు మరల ఆత్మ గురించి ఉంచమంటున్నారేంటి? వెనుక చెప్పిన ఉదాహరణ గుర్తు తెచ్చుకో. ధనరాశులు పొందదలిచిన వారు పరమాత్మని ధ్యానిస్తారు కదా, ఏమని? ధనరాశులు కావాలని. ప్రాప్యము ప్రాపకము కూడా మనస్సులో మెదులుతూనే ఉండాలి. అలాగే పరమాత్మని మనసులో ఉంచుకున్నా లక్ష్యం ఆత్మదర్శనం కనుక ఆ యోచన కూడా ఉండి తీరుతుంది. మళ్ళా నాకించిదపి చింతయేత్ అంటే ఎలాగా? చెప్పబడిన విషయాలు తప్ప ఇతరములను చింతించవద్దు అని అర్థం. కానీ ఏదీ ఆలోచించవద్దని అర్థం కాదు. ఏమీ ఆలోచించవద్దు అని అంటే పరస్పర విరుద్ధమైన వాక్యాలైపోవు. అది కాదండి, మనస్సు పలచపడిపోతుందేమో, ఆలోచనలు పెరిగిన కొద్దీ మనసు పలచనై ఆత్మదర్శనం సాధ్యమవుతుందన్నారు కదా. ఆలోచనలే లేకపోతే మనసు జీరో అయిపోయి దర్శనం చాలా సులువైపోదు. ఒక విషయం బాగా గుర్తుంచుకో. ప్రకృతి మండలంలో ఉన్నంతసేపు కాలము శరీరధారి అయి ఉన్నంతకాలం, ప్రకృతి మండలంలో ఉన్నంతకాలము శరీరధారి అయి ఉన్నంతకాలము మనసు జీరో అవ్వదు. ఇదివరకు చెప్పింది గుర్తెచ్చుకో. మనస్సు ఒక గ్లాస్లా పారదర్శకమై ఉంటుంది. ఆత్మ యొక్క జ్ఞానము దానిలోంచి బయటికి ప్రవహిస్తూ ఉంటుంది. దానిని ఒక మిర్రర్లా అపారదర్శకంగా మార్చగలిగినప్పుడు ఆ జ్ఞానము పరావర్తనము చెంది తనని తాను దర్శనం చేసుకోగలుగుతుంది. అంతే తప్ప గ్లాస్నే తీసేయడం జరగదు, ప్రయోజనకారి కాదు కూడాను. మనస్సు అంటే ఆ ఆలోచనల పుట్ట అన్నారు. మరి అది పారదర్శకం అపారదర్శకం అవడం అంటే ఏంటి? అసలు ఈ ఆలోచనలు దేనివల్ల కలుగుతాయి?
చెప్పేవన్నీ ఉదాహరణలన్నీ కూడా నీకు అర్థం అవడానికి చెప్పేవే తప్ప అన్నీ సరిగ్గా అన్ని కోణాల్లోంచి సరిపోవని గుర్తుంచుకో. అంతేకాదు, మనస్సు పలచన అవడం అన్నా అపారదర్శకం అవడం అన్నా ఒకటే. అర్థం అవడానికి విధంగా చెప్తున్నాను, ఇంకా విను. జ్ఞానము వలననే ఆలోచనలు కలుగుతాయి. ఏ విషయమైన జ్ఞానం ఉండదో ఆ విషయమైన ఆలోచనలు కలగవు. విత్తు ఉంటేనే మొలక వస్తుంది కదా. మొలక భూమిపైన కనిపించింది కనుక లోపల విత్తున్నది అని గ్రహిస్తామో, ఎలా గ్రహిస్తామో అలా ఏదైనా ఒక ఆలోచన వచ్చిందంటే తత్సంబంధమైన జ్ఞానము లోనున్నది అని అర్థం. ఆత్మ జ్ఞానమయ అని కదా అర్థం. జ్ఞానము లేకపోవడం అనే దశ ఎందుకుంటుంది? ఆత్మ జ్ఞానమయ అన్న వాక్యం ప్రధానంగా ధర్మి జ్ఞానం గురించి. మనం మాట్లాడుతున్నది ధర్మభూత జ్ఞానం గురించి. దీనికి సంకోచ వికాసాలు ఉంటాయి. ఆ సంకోచ వికాసాలకి కారణమేంటి? ఆయా జన్మలలో చేసిన కర్మలు. వీటి రికార్డ్ ఎక్కడుంటుంది? మనస్సులో. అంటే మనస్సే ధర్మభూత జ్ఞానానికి సంకోచ వికాసాలని కలిగిస్తుందని అర్థమా? మరి దానిని ఆలోచనల పుట్టన్నావు. ఆలోచనలు పుట్టన్నారే, జ్ఞానం వల్ల ఆలోచనలు కలుగుతున్నాయంటున్నారే. వివరిస్తాను విను. ఒకానొక ఐడియల్ కేసు ఊహించుకుందాం. ఆ కేసులో పాతకర్మలే లేవు అనుకో. అప్పుడు కూడా ధర్మబోధ జ్ఞానం ఉండనే ఉంటుంది. కనుకన్ను ఉన్నా దానికి సంకోచ వికాసాలు ఉండవు. కనుకన్ను మనసులోని ఆలోచనలన్నీ ఆ జ్ఞానం వల్లనే కలిగినవే అవుతాయి. కర్మలు కర్మవాసనలు లేవు కనుక బాహ్య ప్రకృతి సంబంధం లేదని అర్థం. అప్పుడు ధర్మబోధ జ్ఞానం దేన్ని గ్రహిస్తూ ఉండి ఉంటుంది? ధర్మిని కానీ పరమాత్మని కానీ గ్రహిస్తుంది కదా. అంటే అప్పుడు మనసులో ఆలోచనలన్నీ ఆత్మ పరమాత్మల విషయంగానే ఉంటాయి. మనసుని దాటి జ్ఞానం ప్రవహించలేదు. ఇక్కడి వరకు అర్థమైందా అని అడిగారు గురువుగారు. 2430వ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. భగవద్గీతని గురు శిష్య సంవాదంగా మనం తెలుసుకుంటున్నాం కదా. అందులో 6వ అధ్యాయంలో ఉన్నాం మనం. 23 శ్లోకాలు, తర్వాత 24, 25 శ్లోకాల వరకు మనం అయ్యింది. ఇంకా 25వ శ్లోకంలో కొంచెం భాగం మిగిలింది రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.